హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ దుర్గా. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ట్రావెల్ వ్లాగ్ అనమాట. రీసెంట్గా మేము ఒక ప్లేస్కి వెళ్ళాము ఆంధ్రాలో. అది మేము మా ప్రాపర్ వెళ్ళినప్పుడు అక్కడ నుంచి సరదాగా బైక్ రైడ్ వెళ్ళాము అనమాట విజయవాడ. మేము ఆ విజయవాడలో చూసినటువంటి ప్లేసెస్ని మీతో ఈరోజు షేర్ చేసుకోవడానికి ఈ వీడియో ద్వారా ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
మా ప్రాపర్ నుంచి విజయవాడ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో బండి మీద పాప, నేను, ఈయన వెళ్ళాము. అది వర్షాకాలం. సో క్లైమేట్ అంతా కూల్గా ఉండడం వల్ల క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. అమ్మవారి దర్శనం చేసుకున్నాము. వెళ్ళగానే అయిపోయిన తర్వాత కృష్ణానదిలో ఉన్నటువంటి భవానీ ఐలాండ్కి వెళ్ళాము. అక్కడి వరకు మనకి బోట్లో తీసుకొని వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ అన్ని ప్లేసెస్ చూడొచ్చు. అక్కడ వచ్చేసి మనకి ఇట్లాగా జంపింగ్వి, పిల్లలు ఆడుకునేవి, అద్దాల మేడలు అట్లాంటివి ఉంటాయి. కొన్ని అడ్వెంచర్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇట్లా సైక్లింగు, రోప్ వేలు, ఇంకా వాక్ చేసేవి, అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్వి ఉన్నాయి. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. మా పాప బాగా ఎంజాయ్ చేసింది. తను ఇట్లా సైకిల్ రోప్వే చేస్తున్నప్పుడు ఒక వీల్ అలా సైడ్కి వెళ్ళిందనమాట. నాకైతే చాలా భయం వేసింది. బట్ తను చాలా ఎంజాయ్ చేసింది అది కూడా. అలా ఒక టెన్ మినిట్స్ అలా ఆపేశారనమాట అక్కడ. సో ఇలా తను చాలా ఎంజాయ్ చేసింది. ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంకి మేము బోట్ ఎక్కడానికి వెళ్ళామన్నమాట. ఇలా బోట్ రైడింగ్ చేసాము. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్తో మనకి బోట్స్ ఉన్నాయి. మేము ఇలా స్పీడ్ బోట్ ఎక్కేసి ఫోటోషూట్ కూడా మాట్లాడుకున్నాము. కొన్ని ఫొటోస్ అను ఒక వీడియో తీసిచ్చాడనమాట. ఇదే ఆ వీడియో వాళ్ళు తీశారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్ అయితే. విజయవాడ వెళ్ళినట్లయితే భవానీ అమ్మవారి టెంపుల్ ప్లస్ ఈ భవానీ ఐలాండ్, ఇంకా బీసెంట్ రోడ్డు, కొంచెం షాపింగ్, ఇలా ఒక వన్ డేలో చక్కగా ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. ఒక చిన్న ట్రిప్, బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రిప్, బాగా ఎంజాయ్ చేసే ట్రిప్. మీ అందరికీ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను.